నకిలీ మిర్చి విత్తనాల బారిన పడి నష్టపోయిన రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవాలని ఏపీ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏపూరి గోపాలరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు నకిలీ విత్తనాల బారిన పడి నష్టపోయిన అచ్చంపేట మండలం తాళ్ల చెరువుకు పలువురి రైతులతో కలిసి సోమవారం స్పందనలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమంలో గోపాలరావు మాట్లాడుతూ రైతులకు న్యాయం చేయాలని ఇప్పటికే అనేక మార్లు జిల్లా కలెక్టర్తో పాటు వ్యవసాయ శాఖ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ రైతులకు న్యాయం జరగలేదన్నారు. గత ఖరీఫ్లో గ్రామానికి చెందిన 100 మందికి పైగా రైతులు 300 ఎకరాలకు పైగా యుఎస్ 450 విత్తనాలు సాగు చేపట్టి లక్షల రూపాయలు నష్టపోయారని వ్యవసాయ శాస్త్రవేత్తల బృందం సైతం పరిశీలన చేసి విత్తనాలలో లోపాన్ని గుర్తించారని, అయినప్పటికీ ఇప్పటి వరకు రైతులకు ఎటువంటి న్యాయం చేయకపోవడం శోచనీయమన్నారు.
ఇక్కడ కూడా తాళ్ల చెరువు రైతులు మొత్తం దగ్గర కూడా పంటను అధికారులు పరిశీలించారు. ఆ సమయంలో అదేవిధంగా మందుల కంపెనీల యాజమాన్యం పరిశీలించి, విత్తనాల కంపెనీల యాజమాన్యం పరిశీలించి ఈ పంట మొత్తం కూడా విత్తనాలు నకిలీవని తేల్చి నిర్ధారించడం అనేటటువంటి జరిగింది. ఆ సందర్భంగా రైతుల వద్ద నుండి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్, వాళ్ళకు సంబంధించినటువంటి రసీదులు ఇవన్నీ కూడా ఆ విత్తనాల కంపెనీ యజమాని సేకరించి వారం 10 రోజుల్లో మీ అందరికీ కూడా డబ్బులు వేస్తానని చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ వారం 10 రోజుల తర్వాత ఇప్పటికి దాదాపుగా 4-5 నెలలుగా తిరుగుతా ఉన్నా కూడా ఆ యజమాని ఏం మాత్రం కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారి ఆఫీసులో ఈ రోజు అర్జీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. గతంలో నెల రోజుల క్రితం కూడా ఇక్కడ అర్జీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఆ సమస్యకి పరిష్కారం అనేటటువంటిది ఏ రకంగా కూడా కనిపించలేదు. అందుకని ఈ రోజు మేము అధికారులు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పటికైనా సరే ఆ యజమానిని, ఆ విత్తనాల కంపెనీ ఎవరైతే ఉన్నారో అతనిని తీసుకొచ్చి రైతుల దగ్గర చర్చలు జరిపేదానికైనా సరే మీరు సిద్ధం కావాలి. పక్కనున్నటువంటి సిరిపురంలో అదే యజమాని నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇక్కడ అదే యజమాని చేత నష్టపరిహారం ఇప్పించడానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాబోయేటటువంటి కాలంలో అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని రైతులకు నష్టపరిహారం అనేటటువంటిది ఇప్పించని పక్షంలో ఈ ఉద్యమం అనేటటువంటిది భవిష్యత్తులో ఏడీఏ క్రోసూరు ఏడీఏ కార్యాలయాన్ని ముట్టడిస్తామనే సందర్భంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.